హాయ్ ఫ్రెండ్స్, రాగులు ఇవి నేను మార్నింగ్ మనము నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక 6-7 కిలోలు ఉంటాయి. ఈ 6 కిలోలు రాగులు కూడా మనము బకెట్లో వేసి నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత నిన్న ఈవినింగు బాగా గ్యాలిచ్చేసుకున్నాను. రాగుల్లో ఇసుక ఉంటుంది కదా, సన్న ఇసుక. గ్యాలిచ్చుకున్న తర్వాత నైట్ అంతా కాటన్ క్లాత్లో వేసి బాగా మడిచి కట్టి ఒక చోట ఉంచాను ఫ్రెండ్స్. మనము అందులో ఏదన్నా బకెట్ కానీ అలా మూసేయాలి. మూసేసినప్పుడు ఇట్లా చిన్న చిన్న మొలకలు వస్తాయి చూడండి.
వద్దు.
ఇలా మొలకలు వచ్చినవి మనము ఇప్పుడు పిండి పట్టించుకోవాలి.
ఏం రాస్తుండవు? అట్లా రాదు నీకు, ఈసారి కొడతా.
ఇవి రోజంతా ఎండనివ్వాలి ఫ్రెండ్స్, ఎండలో. అందుకని పైకి వచ్చాము డాబా పైకి.
అమ్ములు రాకి
పైన మనము ఇలా మొత్తము ఎండబెట్టుకొని వీటిని రేపు మా మిల్లులో కొట్టించుకోవాలి.
ఓకేనా అమ్ములు?
మిల్లు కొట్టించుకున్నప్పుడు పిండి చాలా స్మూత్గా చాలా బాగా వస్తుంది.
రాకి సరే.
రొట్టెలు కానీ, రాగి జావ కానీ, రాగి దోశ వేసుకున్న, రాగి పిట్టు ఏది పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. ఇలానే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది ఈ రాగులు. ఇలా చేసుకోవడం వల్ల ఇలానే రాగి పిండి పట్టించుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మార్నింగు ఈరోజు నిన్న మార్నింగే నానబెట్టుకున్నా. నిన్న మార్నింగ్ నానబెట్టుకున్న తర్వాత నిన్న నైట్ ఏమో మనం క్లాత్లో వేసి పెట్టాలి. అప్పుడే ఇలా వచ్చేస్తాయి, చిన్న చిన్న మొలకలు వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలు కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఎలా చెడగొట్టాలి అనేది కూడా. మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఇంతే, ఉన్నది మొత్తం పోగొడుతున్నారు చూడండి. మన ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలకి మరిన్ని పెడుతుంటాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. Thank you friends.